నమస్తే, ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
జైశ్రీరామ్ నామస్మరణతో పులకించిన చిన్న చింతకుంట మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రం ఆదివారం రాత్రి జై శ్రీరామ్ నామస్మరణతో పులకించింది. అయోధ్య నుంచి తీసుకువచ్చిన స్వామివారి అక్షంతలను గ్రామంలోని పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్, వీహెచ్పి, బజరంగ్ దళ ఆయా రాజకీయ పార్టీలకు అతీతంగా భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున అక్షంతలు ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. అడుగడుగునా జై శ్రీరామ్ నామస్మరణతో మండల కేంద్రంలో జై శ్రీరామ్ నామంతో పులకించింది. స్వామివారి అక్షంతలను ఊరేగింపుగా ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచారు. భక్తులు దర్శించుకుని తరించారు.
అయోధ్య శ్రీరాముల వారి యొక్క అక్షంతలు అయోధ్య నుండి పాలమూరు జిల్లాకు రావడము, అక్కడి నుంచి ప్రతి మండలం వారీగా అందరికీ వితరణ చేసినట్లే మన మండలం కూడా వితరణ చేసినటువంటి అక్షంతలు, శ్రీరాముల వారి అక్షంతలు తీసుకొని మన ఊరికి మొత్తం మండలం యొక్క గ్రామాలకు సంబంధించినటువంటి మొత్తం అక్షంతలు కూడా మనం తేవడం జరిగింది. ఇట్టి అక్షంతలు ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆ దేవాలయంలో పెట్టి హనుమాన్ చాలీసా పారాయణము మరియు పూజలు, నిత్య పూజలు చేసుకొని మొదటి తారీఖు నుండి, అంటే ఒకటి జనవరి మొదటి తారీఖు నుండి మనం గ్రామాల వారీగా మరియు ఈ మండల కేంద్రంలో ప్రతి కుటుంబానికి కుటుంబ వారీగా అందరికీ కూడా ప్రతి కుటుంబానికి వితరణ చేయబడుతుంది. దీనివల్ల ఎంతో కాలం నుంచి, ఎన్నో ఏళ్ల నుంచి, ఎన్నో శతాబ్దాల నుంచి ఎదురు చూసినటువంటి ఆ రాముల వారి యొక్క ఏదైతే మనం అయోధ్యలో మనం కోల్పోయినటువంటి భవ్యమైనటువంటి ఓ దేవాలయాన్ని మళ్ళీ ఈనాడు అంతకంటే భవ్యంగా నిర్మించుకొని మనం ఆ రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ తేదీలలో ప్రాణ ప్రతిష్ఠ అక్కడ జరుగుతున్నది. అంతవరకు మన గ్రామాల్లో ప్రతి కుటుంబంలో ఒక పండుగ వాతావరణంలో ఇటువంటి కార్యక్రమాన్ని భక్తితో చేసుకొని ఆ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ప్రతి ఇంట్లో అఖండ దీపము, అఖండ దీపారాధన చేసుకొని వారు వారి యొక్క ఈ ఇచ్చినటువంటి అక్షంతలను ఆ రోజు ప్రతి ఇంట్లో దీపాలంకరణ చేసుకొని పూజ చేసుకొని అట్టి అక్షంతలను ఆ రోజు ప్రాణప్రతిష్ఠ చేయబడుతున్నటువంటి రోజు కనుక ఆ రోజు అట్టి అక్షంతలను అందరూ కూడా తలపై వేసుకొని, ఇంకా మిగతా అక్షంతలు ఉంటే ఏమన్నా వాళ్ళ యొక్క పంటకు సంబంధించినటువంటి లేక ఇంట్లో ఉన్నటువంటి ధాన్యములో కలుపుకొని అట్టి అక్షంతలను ఎక్కువ చేసుకొని ఏదైనా శుభకార్యాలప్పుడు కానీ ఇతరతర కార్యక్రమాలప్పుడు అటువంటి అక్షంతలను చాలా పవిత్రమైనటువంటి వాటికి భావించి అవి వేసుకోవడం, కలుపుకోవడము, శుభకార్యాల్లో దానిలను అక్షంతలను ఎక్కువ చేసుకొని మనం చేసుకుంటే అందరికి కూడా శుభము, లాభము, లక్ష్మీప్రదమైనటువంటి విధంగా.